కాలా ఘోడా వద్ద ఉన్న ఎల్ఫిన్స్టోన్ కళాశాల ప్రస్తుత ప్రాంగణం. ఇక్కడ కళాశాల పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నుండి ఉంది. దాదాభాయ్ నౌరోజీ ఎల్ఫిన్స్టోన్లో చదివినప్పుడు, కళాశాల ధోబీ తలావో సమీపంలోని సెయింట్ జేవియర్స్ హై స్కూల్ ప్రస్తుత ప్రదేశానికి సమీపంలో ఉంది. పద్దెనిమిది వందల ఇరవైలు సెప్టెంబర్ నాలుగు పద్దెనిమిది వందల ఇరవై ఐదు దాదాభాయ్ నౌరోజీ బొంబాయి స్థానిక పట్టణంలోని ఖడక్లో జన్మించారు. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది తండ్రి నౌరోజీ పళంజీ మరణించారు. పద్దెనిమిది వందల ముప్పైలు పద్దెనిమిది వందల ముప్పై ఆరు గుల్బాయి ష్రాఫ్ను వివాహం చేసుకున్నారు, ఏడేళ్ల వయస్సు. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది బొంబాయిలోని వాడియా అటాష్ బెహ్రాంలో జొరాస్ట్రియన్ నవర్ వేడుక, జొరాస్ట్రియన్ అర్చకత్వం కోసం మొదటి దీక్షా కార్యక్రమం జరిగింది. పద్దెనిమిది వందల నలభైలు మే ఒకటి పద్దెనిమిది వందల నలభై ఎల్ఫిన్స్టోన్ కాలేజీలో చేరాడు. పద్దెనిమిది వందల నలభై ఐదు ఎల్ఫిన్స్టోన్ కాలేజీలో చదువు పూర్తి చేశారు. నవంబర్ ఒకటి పద్దెనిమిది వందల నలభై ఐదు ఎల్ఫిన్స్టోన్ కళాశాలలో అసిస్టెంట్ మాస్టర్గా నియమితులయ్యారు. ఇరవై ఏళ్ల యువకుడైన దాదాభాయ్ నౌరోజీ స్కెచ్ పద్దెనిమిది వందల నలభై ఎనిమిది స్టూడెంట్స్ లిటరరీ అండ్ సైంటిఫిక్ సొసైటీని స్థాపించే ప్రయత్నాలకు నాయకత్వం వహించాడు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది లేదా పద్దెనిమిది వందల నలభై తొమ్మిది ఎల్ఫిన్స్టోన్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియమితులయ్యారు. పద్దెనిమిది వందల యాభైలు ఆగస్టు మూడు పద్దెనిమిది వందల యాభై ఒకటి పార్సీ కమ్యూనిటీలో జొరాస్ట్రియన్ మత సంస్కరణ కోసం ఒక వాహనం అయిన రహ్నుమే మజ్దయాస్నన్ సభను స్థాపించడంలో నవ్రోజీ ఫర్దుంజీతో చేరారు. నవంబర్ పదిహేను పద్దెనిమిది వందల యాభై ఒకటి రాస్ట్ గోఫ్తార్ మొదటి సంచికను ప్రచురించారు. ఆగస్టు ఇరవై ఆరు పద్దెనిమిది వందల యాభై రెండు బాంబే అసోసియేషన్ను ప్రారంభించిన సమావేశంలో తన తొలి రాజకీయ ప్రసంగం చేశారు. అక్టోబరు పద్దెనిమిది వందల యాభై రెండు ఎల్ఫిన్స్టోన్ కళాశాలలో గణితం మరియు సహజ తత్వశాస్త్రం యొక్క నటనా ప్రొఫెసర్గా నియమితులయ్యారు. పద్దెనిమిది వందల యాభై నాలుగు ఎల్ఫిన్స్టోన్ కళాశాలలో గణితం మరియు సహజ తత్వశాస్త్రం యొక్క పూర్తి ప్రొఫెసర్గా నియమితుడయ్యాడు. బ్రిటీష్ నిర్వహణలో ఉన్న ఉన్నత విద్యా సంస్థలో ఈ ర్యాంక్ను పొందిన మొట్టమొదటి భారతీయుడు. జూన్ ఇరవై ఏడు పద్దెనిమిది వందల యాభై ఐదు యునైటెడ్ కింగ్డమ్లో మొదటి భారతీయ వాణిజ్య సంస్థ కామా పద్దెనిమిది వందల యాభై ఎనిమిది కామా పద్దెనిమిది వందల అరవైలు మార్చి పదమూడు పద్దెనిమిది వందల అరవై ఒకటి లివర్పూల్ ఫిలోమాటిక్ సొసైటీకి the manners and customs of the Parsis అందించబడింది. మార్చి పద్దెనిమిది పద్దెనిమిది వందల అరవై ఒకటి లివర్పూల్ లిటరరీ అండ్ ఫిలాసఫికల్ సొసైటీకి the Parsi మతం అందించబడింది. ఇరవై రెండు సెప్టెంబరు పద్దెనిమిది వందల అరవై ఒకటి జొరాస్ట్రియన్ ఫండ్ ఆధునిక యూరోప్ జొరాస్ట్రియన్ ట్రస్ట్ ఫండ్స్ లండన్లో స్థాపించబడింది. యునైటెడ్ కింగ్డమ్లో స్థాపించబడిన మొట్టమొదటి ఆసియా మత సంస్థ ఇది. నౌరోజీ ధర్మకర్తగా ఎన్నికయ్యారు. పద్దెనిమిది వందల అరవై నాలుగు లేదా పద్దెనిమిది వందల అరవై ఐదు షిరిన్ ఒక కుమార్తె జన్మించింది.
మార్చి ఇరవై ఏడు పద్దెనిమిది వందల అరవై ఆరు లండన్ ఎథ్నోలాజికల్ సొసైటీకి the European and Asiatic Races అందించబడింది. జూన్ పద్దెనిమిది వందల అరవై ఆరు లండన్లో ఉన్న దాదాభాయ్ నౌరోజీ మే రెండు పద్దెనిమిది వందల అరవై ఏడు లండన్లో జరిగిన ఈస్ట్ ఇండియా అసోసియేషన్ మొదటి సమావేశంలో భారతదేశానికి ఇంగ్లండ్ విధులు అందించారు. పది అక్టోబరు పద్దెనిమిది వందల అరవై ఎనిమిది బొంబాయిలో జన్మించిన మాకి రెండవ కుమార్తె. పద్దెనిమిది వందల డెబ్బైలు జూలై ఇరవై ఏడు పద్దెనిమిది వందల డెబ్బై లండన్లోని సొసైటీ ఆఫ్ ఆర్ట్స్కు Wants and Means of India పంపిణీ చేయబడింది. ఫిబ్రవరి పదిహేను పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి లండన్లోని సొసైటీ ఆఫ్ ఆర్ట్స్కు On the Commerce of India అందించబడింది. వర్షాకాలం పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి స్థానిక పేదరికాన్ని పరిశోధించడానికి దక్షిణ గుజరాత్, కతియావార్ మరియు కచ్లలో పర్యటించారు. పద్దెనిమిది వందల డెబ్బై రెండు మొదట హౌస్ ఆఫ్ కామన్స్లో సీటు కోసం నిలబడాలని భావించారు. పదకొండు నౌరోజీ చివరికి పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ యొక్క బొంబాయి శాఖకు భారతదేశం యొక్క పేదరికం పేరుతో ఈ ప్రకటనను అందించారు. దాదాభాయ్ నౌరోజీని తన దివాన్గా ప్రధానమంత్రి నియమించుకున్న బరోడా రాచరిక రాష్ట్ర పాలకుడు మల్హర్రావ్ గైక్వాడ్. డిసెంబర్ పద్దెనిమిది వందల డెబ్బై మూడు ప్రారంభంలో మల్హర్రావ్ గైక్వాడ్ పాలించిన బరోడా రాచరిక రాష్ట్రం యొక్క దివాన్షిప్ ప్రధానమంత్రి ప్రారంభించడానికి బరోడా చేరుకున్నారు. జూలై పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు ప్రారంభంలో పాత, మరింత అవినీతిమయమైన న్యాయవ్యవస్థను పునరుద్ధరించాలని గైక్వాడ్ ఆదేశించిన తర్వాత దివాన్గా రాజీనామా చేయడానికి ప్రతిపాదించారు. గైక్వాడ్ చివరికి పశ్చాత్తాపం చెందాడు.
జూలై ముప్పై ఒకటి పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు బరోడా రాష్ట్రంలో సంస్కరణల కోసం గైక్వాడ్కు తన డిమాండ్లను జాబితా చేశాడు. ఇందులో నజరానా రద్దు, న్యాయమూర్తులకు చెల్లింపులు, నిర్దిష్ట అధికారుల రాజీనామా మరియు భవిష్యత్తులో జరిగే ప్రభుత్వ నియామకాలలో అతని ప్రత్యక్ష ప్రమేయం ఉన్నాయి. తొమ్మిది ఆగస్టు పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు గైక్వాడ్ యొక్క పరిపాలనా జోక్యం కారణంగా దివాన్గా తన రాజీనామాను సమర్పించాడు. మల్హర్రావు పశ్చాత్తాపం చెందడంతో నౌరోజీ తన రాజీనామాను ఉపసంహరించుకున్నారు.
నవంబర్ తొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు బరోడాలోని బ్రిటీష్ నివాసి రాబర్ట్ ఫైర్ దాదాపు విషం తాగాడు. డిసెంబర్ ఇరవై ఒకటి పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు నౌరోజీ మరియు అతని మంత్రులు తమ పదవులకు రాజీనామాలు సమర్పించారు. జనవరి పదకొండు పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నౌరోజీ మరియు అతని సహచరులు బరోడా నుండి బయలుదేరారు. జనవరి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు చివరిలో ఫైరే విషప్రయోగానికి సంబంధించి ఆధారాలు లభించిన తర్వాత మల్హర్రావును బ్రిటీష్ అధికారులు బరోడా గైక్వాడ్గా తొలగించారు. జూలై పద్దెనిమిది వందల డెబ్బై ఐదు బొంబాయి మునిసిపల్ కార్పొరేషన్ మరియు టౌన్ కౌన్సిల్ సభ్యునిగా ఎన్నికయ్యారు. ఏప్రిల్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటి లండన్లోని దాదాభాయ్ నౌరోజీ జనవరి పద్దెనిమిది వందల ఎనభై మూడు బెహ్రాంజీ మలబారితో కలిసి బొంబాయిలో వాయిస్ ఆఫ్ ఇండియాను ప్రారంభించారు.
నవంబర్ ఇరవై తొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై నాలుగు వైస్రాయ్ లార్డ్ రిపన్ పదవీ విరమణ గుర్తుగా బొంబాయిలో ప్రసంగించారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల డెబ్బై ఆరు Poverty of India Part I East India Association యొక్క బొంబాయి శాఖకు అందించబడింది. ఏప్రిల్ ఇరవై ఏడు పద్దెనిమిది వందల డెబ్బై ఆరు పావర్టీ ఆఫ్ ఇండియా పార్ట్ రెండు ఈస్ట్ ఇండియా అసోసియేషన్ యొక్క బొంబాయి శాఖకు అందించబడింది. పద్దెనిమిది వందల ఎనభైలు మే ఇరవై నాలుగు పద్దెనిమిది వందల ఎనభై మైనస్ నాలుగు జనవరి పద్దెనిమిది వందల ఎనభై ఒకటి పంజాబ్ ఆర్థిక ఉత్పాదకతపై భారతదేశానికి సంబంధించిన రాష్ట్ర కార్యదర్శితో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపారు. ఉత్తర ప్రత్యుత్తరాలు చివరికి భారతదేశం యొక్క స్థితి గా ప్రచురించబడింది. సెప్టెంబరు పద్దెనిమిది వందల ఎనభై ఐదు గవర్నర్ లార్డ్ రే ద్వారా బొంబాయి లెజిస్లేటివ్ కౌన్సిల్కు నియమించబడ్డాడు. ఇరవై ఎనిమిది నుండి ముప్పై డిసెంబర్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు బొంబాయిలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సెషన్. పద్దెనిమిది వందల ఎనభై ఆరు మార్చి చివరిలో బ్రిటీష్ పార్లమెంట్కు పోటీ చేయాలనే ఆశయంతో బొంబాయి నుండి లండన్కు బయలుదేరారు. ఏప్రిల్ పన్నెండు పద్దెనిమిది వందల ఎనభై ఆరు లండన్ చేరుకున్నారు మరియు ప్రచార మద్దతు కోసం ప్రముఖ లిబరల్ పార్టీ అధికారులతో సమావేశం ప్రారంభించారు. జూన్ పద్దెనిమిది పద్దెనిమిది వందల ఎనభై ఆరు హోల్బోర్న్ లిబరల్ అసోసియేషన్ ద్వారా హోల్బోర్న్ కోసం లిబరల్ పార్లమెంటరీ అభ్యర్థిగా ఏకగ్రీవంగా ఆమోదించబడింది. దాదాభాయ్ నౌరోజీ మరియు లార్డ్ సాలిస్బరీ నటించిన బ్లాక్ మ్యాన్ సంఘటన నాటి కార్టూన్. నవంబర్ ఇరవై తొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది ఎడిన్బర్గ్లోని ప్రధాన మంత్రి లార్డ్ సాలిస్బరీ నౌరోజీని నల్ల మనిషి అని పిలిచారు. జూలై ఇరవై ఏడు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది లండన్లో Indian National Congress British committee స్థాపించబడింది. పద్దెనిమిది వందల తొంభైలు జూలై పదహారు పద్దెనిమిది వందల తొంభై ఉమెన్స్ ఫ్రాంచైజ్ లీగ్ ద్వారా లండన్లో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా సదస్సులో మాట్లాడారు. జనవరి పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఫ్రెడరిక్ ఏ. ఫోర్డ్ సెంట్రల్ ఫిన్స్బరీలో లిబరల్ అభ్యర్థిత్వం కోసం నౌరోజీకి సవాలును ప్రారంభించాడు. మధ్య జూన్ పద్దెనిమిది వందల తొంభై రెండు ఫ్రెడరిక్ ఏ ఫోర్డ్ తన అభ్యర్థిత్వాన్ని ముగించాడు. సెంట్రల్ ఫిన్స్బరీలో గుర్తింపు పొందిన లిబరల్ అభ్యర్థిగా నౌరోజీని విడిచిపెట్టాడు. జూలై ఆరు పద్దెనిమిది వందల తొంభై రెండు సెంట్రల్ ఫిన్స్బరీలో పోలింగ్ రోజు నౌరోజీ గెలుపొందారు. కన్జర్వేటివ్ ప్రత్యర్థి ఫ్రెడరిక్ థామస్ పెంటన్కి రెండు వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్లతో రెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. ఆ తర్వాత జరిగిన రీకౌంటింగ్లో నౌరోజీ గెలుపు తేడా ఐదు ఓట్లకు పెరిగింది. తొమ్మిది ఆగస్టు పద్దెనిమిది వందల తొంభై రెండు హౌస్ ఆఫ్ కామన్స్కు తన తొలి ప్రసంగం చేశారు. మార్చి ఒకటి పద్దెనిమిది వందల తొంభై మూడు హౌస్ ఆఫ్ కామన్స్లో ఏకకాల సివిల్ సర్వీస్ పరీక్షల కోసం బిల్లును ప్రవేశపెట్టారు. బిల్లు చర్చకు తగిన మద్దతును కూడగట్టడంలో విఫలమైంది. జూన్ రెండు పద్దెనిమిది వందల తొంభై మూడు హౌస్ ఆఫ్ కామన్స్లో ఏకకాల సివిల్ సర్వీస్ పరీక్షల తీర్మానం ఆమోదించబడింది.
జూలై ఇరవై ఏడు పద్దెనిమిది వందల తొంభై మూడు భారత పార్లమెంటరీ కమిటీని కనుగొనడంలో సహాయపడింది, భారత ఆందోళనల పట్ల సానుభూతిగల ఎంపీల బృందం. అక్టోబర్ ఏడు పద్దెనిమిది వందల తొంభై మూడు కొడుకు అర్దేషిర్ కచ్లో మరణించాడు. నవంబర్ పదిహేడు పద్దెనిమిది వందల తొంభై మూడు లాహోర్ కాంగ్రెస్కు అధ్యక్షత వహించడానికి లండన్ నుండి బొంబాయికి బయలుదేరారు. బాంబే ఆంగ్లో గుజరాతీ కైజర్ ఈ హింద్ మొదటి పేజీ దాదాభాయ్ నౌరోజీ స్వదేశీ ఊరేగింపు చిత్రంతో. డిసెంబర్ మూడు పద్దెనిమిది వందల తొంభై మూడు బొంబాయి చేరుకున్నారు మరియు నగరం గుండా ఊరేగింపు సందర్భంగా ఐదు లక్షలు మంది ప్రజలు స్వాగతం పలికారు. డిసెంబర్ ఇరవై ఐదు పద్దెనిమిది వందల తొంభై మూడు పశ్చిమ మరియు ఉత్తర భారతదేశం గుండా విజిల్ స్టాప్ రైలు పర్యటన తరువాత లాహోర్ చేరుకున్నారు. ఇరవై ఏడు నుండి ముప్పై డిసెంబర్ పద్దెనిమిది వందల తొంభై మూడు లాహోర్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశారు. జూలై ఐదు పద్దెనిమిది వందల తొంభై నాలుగు మోహన్ దాస్ కె. గాంధీ దక్షిణాఫ్రికా రాజకీయ విషయాలలో మార్గదర్శకత్వం కోసం నౌరోజీకి తన మొదటి లేఖ రాశారు. జూలై పదహారు పద్దెనిమిది వందల తొంభై ఐదు సెంట్రల్ ఫిన్స్బరీలో పోలింగ్ రోజు రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు ఓట్లు సాధించిన నౌరోజీ కన్జర్వేటివ్ యూనియన్ అభ్యర్థి విలియం ఫ్రెడరిక్ బార్టన్ మాస్సే మెయిన్వారింగ్ చేతిలో మూడు ఐదు వందల ఎనభై ఎనిమిది ఓట్లతో ఓడిపోయారు. మంచేర్జీ భౌనాగ్రి కన్జర్వేటివ్గా నిలబడి బెత్నాల్ గ్రీన్ నుండి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. ఫిబ్రవరి పది పద్దెనిమిది వందల తొంభై ఏడు వెస్ట్మిన్స్టర్లో హెన్రీ హైండ్మాన్తో కలిసి భారత కరువు గురించి ప్రసంగించారు. మార్చి ఇరవై ఐదు పద్దెనిమిది వందల తొంభై ఏడు వెల్బీ కమిషన్ ముందు సాక్ష్యం చెప్పాడు. పంతొమ్మిది వందలు సెప్టెంబర్, అక్టోబర్ పంతొమ్మిది వందలు గ్రేట్ బ్రిటన్లో సాధారణ ఎన్నికలు జరిగాయి. అనారోగ్యం కారణంగా నౌరోజీ పార్లమెంటు స్థానానికి పోటీ చేయలేకపోయారు. ఇరవై తొమ్మిది ఆగస్ట్ పంతొమ్మిది వందల ఒకటి North Lambeth Liberal and Radical Club మరియు నేషనల్ డెమోక్రటిక్ లీగ్ ద్వారా నార్త్ లాంబెత్ అధికారిక లిబరల్ అభ్యర్థిగా ఎంపిక చేయబడింది. అక్టోబర్ పంతొమ్మిది వందల ఒకటి భారతదేశంలో పేదరికం మరియు అన్ బ్రిటిష్ రూల్ ప్రచురించబడింది. గత ముప్పై సంవత్సరాల నుండి అతని ఆర్థిక రచనల సంకలనం. నవంబర్ పంతొమ్మిది వందల ఆరు కాలనీల కార్యదర్శి లార్డ్ ఎల్గిన్తో కలోనియల్ కార్యాలయంలో జరిగిన సమావేశానికి గాంధీతో కలిసి వెళ్లారు. నవంబర్ పదమూడు పంతొమ్మిది వందల ఆరు రాబోయే కలకత్తా కాంగ్రెస్కు అధ్యక్షత వహించడానికి కాంగ్రెస్ రిసెప్షన్ కమిటీ ఏకగ్రీవంగా ఆహ్వానించబడింది. నవంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల ఆరు భారతదేశ కార్యాలయంలో భారతదేశానికి సెక్రటరీ ఆఫ్ స్టేట్ జాన్ మోర్లీతో సమావేశానికి గాంధీతో పాటు. నవంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఆరు లండన్ నుండి బొంబాయికి బయలుదేరారు. డిసెంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఆరు బొంబాయి చేరుకున్నారు మరియు నగరం గుండా ఊరేగింపుతో స్వాగతం పలికారు. జనవరి పంతొమ్మిది పంతొమ్మిది వందల ఏడు సామ్రాజ్య రాజధానిలో తన రాజకీయ పనిని కొనసాగించాలనే ఆశతో లండన్కు బొంబాయి బయలుదేరాడు.
ఫిబ్రవరి ఎనిమిది పంతొమ్మిది వందల ఏడు లండన్ తిరిగి వచ్చాడు. అక్టోబరు పంతొమ్మిది వందల ఏడు ప్రారంభంలో నెలల తరబడి అనారోగ్యంతో బాధపడుతున్న నౌరోజీ మంచి కోసం భారతదేశానికి తిరిగి రావాలని నిర్ణయించుకుని లండన్ బయలుదేరారు. దాదాభాయ్ నౌరోజీ పదవీ విరమణ సమయంలో వెర్సోవాలో ఉన్న the sands ఇంటి చిత్రం మరియు ఆ ప్రాంతంలోని అసలు సాత్ బంగ్లాలో ఒకటి. ఇల్లు పంతొమ్మిది వందల ఎనభైల వరకు, అది కూల్చివేయబడే వరకు ఉనికిలో ఉంది. నవంబర్ ఏడు పంతొమ్మిది వందల ఏడు బొంబాయి చేరుకుని వెర్సోవాలో పదవీ విరమణ ప్రారంభించాడు. మే పదిహేను పంతొమ్మిది వందల తొమ్మిది భార్య గుల్బాయి నౌరోజీ మరణించారు. పంతొమ్మిది వందల పదిలు జనవరి పన్నెండు పంతొమ్మిది వందల పదిహేను తన దక్షిణాఫ్రికా కెరీర్ను ముగించుకుని ఇటీవలే భారతదేశానికి వచ్చిన గాంధీ, బొంబాయిలోని పెటిట్ కుటుంబ గృహంలో స్వాగత సత్కారానికి హాజరయ్యేందుకు ముందు నౌరోజీని సందర్శించారు. జనవరి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల పదహారు బొంబాయి విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఆఫ్ లాతో ప్రదానం చేసింది. స్నాతకోత్సవ వేడుక తర్వాత నౌరోజీని బొంబాయి గుండా చివరి బహిరంగ ఊరేగింపుగా తీసుకువెళ్లారు. జూన్ ముప్పై పంతొమ్మిది వందల పదిహేడు బొంబాయిలోని కుంబల్లా హిల్లోని పాలిటానా హౌస్లో మరణించారు.